Hello friends, welcome back to my channel mom and Mokshi vlogs. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోస్ లైన్గా పోస్ట్ చేస్తున్నాను కదా, మెమరీ అయితే ఫుల్ అయిపోతుంది కానీ నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. చాలా రోజు అయింది మా బాబు birthday, ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నా. ఇంకా ఎర్లీ మార్నింగే లేచిన తర్వాత మేమందరం ఫ్రెష్ అయ్యి వాడికైతే నలుగు పెట్టి స్నానం చేపిద్దామనేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళ మేనత్తలు అనమాట వీళ్ళిద్దరూ. ఇంకొక మేనత్త మిస్ అయింది, ఇంకా రాలేదు. ఇంకా లేట్ అయిపోయింది, అప్పటికే 10 అయిపోయింది. వీళ్ళిద్దరు రాలేదని చెప్పి అలా లేట్ చేస్తున్నాము. వాడైతే వాడికి ఏదో చేసేస్తున్నామని భయపడి ఏడుస్తున్నాడు. వాడికి స్పెట్స్ పెట్టి ఏవేవో సాంగ్స్ పాడి రైమ్స్ పాడి అలా మేనేజ్ చేసి నలుగు పెట్టి స్నానం అయితే చేపించామన్నమాట. స్నానం చేయడానికి చాలానే కష్టపడ్డాం. హెడ్ బాత్ అంటే ఏడుస్తాడు, కళ్ళల్లో షాంపూ పడుతుందని చెప్పి. ఇంకా ఎంత క్లోజ్ చేసినా సరే ఐస్ ఇంకా చాలా ఇబ్బంది పడతాడనమాట. ఇంకా నలుగు పెట్టినప్పుడు అంతగా ఏం అనలేదు కానీ స్నానంకి అయితే ఏడ్చాడు. ఇంకా స్టార్టింగ్ అయితే ఇలా స్నానం అయితే చేసేసాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ డ్రెస్ అయితే ఇది బర్త్డేది. ఈవినింగ్కి వేరే డ్రెస్ తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత మా ఫ్యామిలీ అందరం కలిపి గిఫ్ట్ అయితే కొన్నాం మోక్షి బాబుకి. ఇది సెకండ్ birthday అనమాట. ఫస్ట్ birthday చాలా గ్రాండ్గా చేసాం అందరినీ పిలిచి. ఇంకా సెకండ్ birthday ఓన్లీ మా ఫ్యామిలీ వాళ్ళని పిలుచుకొని వీధిలో వాళ్ళని కొంతమందిని పిలిచి అయితే సెలబ్రేట్ చేసామన్నమాట. కాసేపట్లోనే మా చిన్నొదిన వాళ్ళు కూడా వచ్చేసారనమాట. వీధిలో పిల్లలు అయితే చాలా మంది వచ్చారనమాట. మా మోక్షికి ఇలా పేపర్స్ చింపడం అంటే చాలా ఇష్టం. ఏడ్చేటప్పుడు ఇలా పేపర్ ఇచ్చేస్తే చింపుకుంటూ కూర్చుంటాడనమాట. ఇంకా మా ఫ్యామిలీ అందరం గిఫ్ట్ కొన్నామని చెప్పాం కదా, ఇదిగోండి బ్రాస్లెట్. వాడు బ్రాస్లెట్ కన్నా బాక్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, మంచిగా ఆడుకుంటున్నాడు దాంతో. ఇంకా నేను రోజు వాడికి దేవుడి గదిలో దండం పెట్టుకోవడం అలవాటు చేశాను అనమాట. ఇంకా స్నానం చేసాక వాడే డైరెక్ట్గా వెళ్ళి ఇంకా అక్కడ దండం పెట్టేసుకొని జేజి పెట్టి వస్తాడు. ఇంకా రెడీ అయిన తర్వాత అయితే ఇలా మా ఊరు అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం. పైడితల్లి అమ్మవారు అనమాట, మా గ్రామ దేవత. అక్కడికి వెళ్ళి కొంచెం మేము పూజ అది చేపించుకొని వచ్చేసాం. తర్వాత అయితే మా ఊరు రామాలయంకి వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ అయితే చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది, కలర్ఫుల్గా. ఇంకా మా మోక్షి అయితే చాలా ఆడుకున్నాడు ఇక్కడ మంచిగాన. మాతో పాటు చాలామంది పిల్లలు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళందరూ చాలా బాగా ఆడుకున్నారనమాట. టెంపుల్ చూసారా ఎంత మంచిగా ఉందో, చాలా చల్లగా ఉంటుంది టెంపుల్లో. బయట ఎంత వేడిగున్నా టెంపుల్లోకి వచ్చేసరికి మాత్రం చాలా చల్లగా ఉంటుంది. ఈ రామాలయంలో అయితే వినాయకుడు, శ్రీరాముల వారు, షిరిడి సాయిబాబా అయితే ఉంటారనమాట. అక్కడైతే మళ్ళీ పూజ అయితే చేపించుకోవడానికి అవ్వలేదు, నార్మల్గానే మేమే దండం పెట్టుకొని వచ్చేసాం. పంతులు గారు లేరనమాట, లేట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా డెకరేట్ చేసాము సింపుల్గా, ఇంకెవరికి చెప్పలే కదా. ఇంకా డెకరేషన్ అంతా పూర్తయింది. ఇంకా మా వాళ్ళందరూ రెడీ అయిపోయి మోక్షని కూడా రెడీ చేసి కిందకైతే తీసుకొచ్చేసామన్నమాట. అదేంటో పిల్లలకి అంతా నార్మల్గా ఉంటారు కానీ ఎప్పుడు birthday టైంలో మాత్రం కొంచెం అల్లరి చేస్తారు కదా. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట.
మరోసారి చెప్పండి అందరూ. హ్యాపీ బర్త్‌డే చెప్పండి. హ్యాపీ బర్త్‌డే చెప్పండి, హ్యాపీ బర్త్‌డే చెప్పండి, హ్యాపీ బర్త్‌డే చెప్పండి.
Birthday అయితే అయిపోయింది. ఇంకా అస్సలు కేక్ అయితే కొంచెం కూడా తినలేదు. నేను కేక్ పెట్టినా తినలేదనమాట. అందరూ అలా పాపం ట్రై చేశారు కానీ ఎవరి దగ్గర తినలేదు. ఇంక సరే వాడు ఆడుకుంటారులే అని చెప్పి ఫ్రీగా వదిలేసాము. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ అన్నీ సర్వ్ చేసేసామన్నమాట. ఇంకా బ్యాక్ డ్రాప్ అయితే చూసారు ఎంత బాగుందో, మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇంకా డెకరేషన్ చేసే పనే లేదు, ఇంకా హ్యాపీగా అయిపోయింది. మోక్షికి మా చిన్నమామయ్య అంటే ఎంత ఇష్టమో అసలు, చాలా ఇన్నోసెంట్గా చాలా ముద్దుగా పెరిగాడనమాట ఆయన దగ్గర. ఇంకా ఇదిగోండి మా ఫ్రెండ్స్ వచ్చారనమాట. వైజాగ్లో వాళ్ళు ట్రాన్స్ఫర్ వచ్చేసింది, అంతకుముందు కలిసే ఉండేవాళ్ళ. వీళ్ళతో అయితే మంచిగా పిక్స్ తీసేసుకున్నాం. ఇంకా వచ్చిన వాళ్ళందరితో ఫొటోస్ అయితే తీసుకున్నాము. నా మోక్షి అస్సలు ఫొటోస్ తీసుకోలేదు. లాస్ట్లో బెలూన్స్ ఇస్తే ఏవో కొన్ని పోజెస్ అయితే ఇచ్చాడు. మా అమ్మ నాన్న అనమాట వీళ్ళు. ఇంకా అందరితో మంచిగా ఫొటోస్ అన్నీ తీసుకొని మంచిగా టైం స్పెండ్ అయితే చేసామన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ మంచిగా మా మోక్షిని బ్లెస్ చేసి birthdayకి అయితే అందరూ మంచిగా అటెండ్ అయ్యి హ్యాపీగా వెళ్ళిపోయారనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.